అమ్మ మమ్ముల బ్రహ్మవే చక్కని శారద మమ్ముల బ్రహ్మవే.
అమ్మ మమ్ముల బ్రహ్మవే చక్కని శారద మమ్ముల బ్రహ్మవే.
కాటిలా ఉండేటి నేటి భూతములల్లా.
కాటిలా ఉండేటి నేటి భూతములల్లా.
ఆహా బండరమీయ సాయాపు నన్ను బాధరందూరు బండరమీయ సాయాపు నన్ను
బాగలందరూ బందర్మి
బండరమీయ
బాగలందరూ బందర్మి
బాడియ బాడియ కారిని బాగా చేసేదా బాడియ బాడియ కారిని
బాగ
ఆ బాగా చేసేదా బాడియ బాడియ కారిని
బాగ బాగా బాగా
మురికి మురికి కొట్టేదా బండరమీయ సాయ బాధరందూరు బండరమీయ సాయాపు నన్ను
బాగలందరూ బందర్మి
తెల్ల కాటాముండేది ఎల్లదయ్యదా తెల్ల కాట ఆ ఆ ఆ తెల్లదయ్యదా తెల్ల కాటాముండేది ఆ బండరమీయ సాయ బాదురందూరు బండరమీయ సాయ.
బాగలందరూ బందర్మి
కోనా హై
సార్ సార్ నమస్తే సార్, నమస్తే సార్.
గడబడ కోనా హై సారు వచ్చే రాకట్ల ఇంతమందిలో నా ఇజ్జత్ తీసినవరా భయ్.
సార్ ఎందుకండి?
నా పెళ్ళవే ఇంతవరకు నన్ను సారని పిలవలేదు.
అబ్బో
ఇంతమందిలో నన్ను సారని పిలిచి నా ఇజ్జత్ తీసినావు భయ్.
సార్ అని పిలువదా?
నా పెళ్ళం సారని పిలవ నేను ఇలువ ఇలువ కొయ్యోనైతే
మరి ఏమని పిలుస్తుంది? ఏ ఇలువ కల్లోనివి.
ఇలువ కల్లోనైతే యాభై మందిలో నిలబడి మాట్లాడతాను.
అవు
నా పెళ్ళం సర్ది కట్టుకొని గుత్త గుర్తుకొస్తుంది, గిద్ద గిద్ద ఉరుక్కొచ్చి నా ముఖం కొల్లి చూస్తుంది.
ఏ గిదగిద ఊరికొస్తుంది. నీ ముఖంకి వెళ్ళి చూసి
నా ముఖంకి వెళ్ళి చూసి ముద్దుగా పిలుస్తుంది నన్ను, గామరంగా ఇలువగా పిలుస్తుంది.
ఏమని పిలుస్తుంది? అబ్బో అంతేనా?
అందరి పిల్లలు పిలిచినట్టు కాదు, నా పిల్లం పిలిస్తే పిలిస్తే ఇంగ్లీష్ అన్న పిలుస్తుంది, లేకపోతే తెలుగులో పిలుస్తుంది.
అబ్బా ఏమని పిలుస్తుంది మరి?
ఏమని పిలుస్తుందంటే నా దోస్తుల ముందట ఓ లంజ కొడక, ఓ నీ ఏతుల పాడుకోవు, ఓ తాగుబోతు లంజ కొడక, ఈ మూడు బాట్ల కాడ ఏం చేస్తానో రా, పొయ్యి మీద బియ్యం పెట్టా, పొయ్యి కింద మంటలేదు, పోరు దొడ్డి పోయింది లంజ కొడక, నేను కూలికి పోయి రాగానే నీళ్ళు కాగబెట్టి ఆత్రలో పెట్టమన్నది,
అబ్బో అబ్బా ఇలువకల మాట.
ఆత్రలో పెట్టమన్నది.
ఏ బాత్రూంలో బాత్రూంలో
లంజ కొడక ఈ మూడు బాట్ల కాడ నిలబడేమో జేబులలో చేయి పెట్టుకొని నలుచుకుంటూ తిరుగుతానవేంద్రా, పోకటి పోకటి నలుచుకోవడం ముక్కోడ పెట్టుకోవడం.
ఏంటి అయ్యే?
అరే లంజ కొడక గీడు ఏం చేస్తాను అంటది నా పెళ్ళాం.
మరి అట్లా నీ భార్య అట్లా పిలిస్తే అట్లా అంటే మరి నీకేమనిపిస్తుంది?
నా పెళ్ళాం నన్ను లంజ కొడక అంటే నన్ను నాకు సంబరం అవుతారా భయ్, సంబరం అనిపించి ఎర్రటి మిరపకాయ నలిచి నా వెనక నోట్లో పెట్టినట్టు అవుతుంది నాకు.
సంబరం అనిపిస్తుందా? సంతోషం. అయ్యయ్యో మంట మండుతుంది కాదండి,
మంటెక్కడదిరా, పదిహేను రూపాయలు ఆస్క్రేట్ దోపినట్టు చల్లగా ఎక్కుతుంది పైకి, చల్లగా అనిపిస్తుంది.
చల్లగా అనిపిస్తుందా?
కూర్చున్నారా?
కూర్చున్న వాళ్ళ మహారాజాని రాకడికి ఎదురు చూస్తున్నాం కదా.
అవునా?
అవును.
ఆహా, నమో నమో తిరుమలేశ నమో వెంకటేశ నమో గురుదేవ నమస్తే. ఆ ఆ ఆ రాజా రాజేంద్రుడనురా సపన్నకోటి సౌభాగ్యమంతుడనురా. సౌభాగ్యం చూడనురా. ఆహా ఆ రాజరాజమణి రాజుల బౌడక, ఆ రాజరాజమణి రాజుల బౌడక, అరే గురు చంద్రం చూడు తెలపక రాజా రాజేంద్రుడనురా సపన్న కోటి సౌభాగ్యమంతుడనురా. సపన్న కోటి సౌభాగ్యమంతుడనురా. సపన్న కోటి సౌభాగ్యమంతుడనురా. సపన్న కోటి సౌభాగ్యమంతుడనురా. సుమంత, నా రాజ్యము నా దేశము చెప్పాలంటావా?
మహారాజా, మీ నగరమేమి, మరి నీ పేరేమంటారు, నీ వృత్తాంతము, నీ జన్మనాము చెప్పండి మహారాజా.
అవును ప్రధాని, నా రాజ్యము నా దేశము చెప్పు అని అంటున్నావు.
అవును
నా రాజ్యం ఏమిటో, నా పేరేమిటో, నా ఊరేమిటో చెప్తాను వినండి.
అవును కదా.
సుందరేశ నగరమున్నది ప్రధాని వాడ. ఆ సుందరేశ నగరమున్నది ప్రధాని వాడ. సుందరేశ నగరమే ఆ పేరు శుభశీల మహారాజు ప్రధాని వాడ. ఆ నా సఖి సుభద్రమాదేవి సుభద్రాదేవి ప్రధాని, ఆ రాజ్యము నాకే ఉన్నది ప్రధాని వాడ. రాజ్యమే ఉన్నది. ఆ కొడుక కార్తీక మహారాజు నా కొడుకు ఇంకా ప్రధాని, నా రాజ్యము నా దేశము చూడక సుందరేశ నగరం అంటారు నా పట్టము.
ఆహా, సుందరేశ నగరము.
సుందరేశ నగరములో నా కొడుకు ఆ యొక్క కార్తీక మహారాజు,
ఆహా, అయ్యో కొడుకారు.
నా సఖీమణి పేరు సుభద్రాదేవి. నాకు రాజ్యము దేశము సాలు కొడతలు సత్తం రాజ్యాలు లేచిపోయే తేదీలు రెక్కలు అంశాలు భూములు చెలకల మేడలు మిగతా ఆస్తి అంతస్తులు ఉన్నాయి.
ఆహా,
నా పేరు సుభాషాల మహారాజు, మా పట్టము సుందరేశ నగరము.
అచ్చా, సుందరేశ నగరంలో.
నా సఖీమణి పేరు సుభద్రాదేవి. నా కోడలు ఆ యొక్క నా కొడుకు పెళ్ళయ్యాది.
అవును,
నా కోడలు పేరు శశిరేఖ.
శశిరేఖ దేవి.
నా కోడలు శశిరేఖ.
అవును,
రాజ్యము రందిలేక రాజ్యం వెళ్తున్నాను. రాజ్యము పాలించేదాను నేను, దేశము పాలించేదాను, రాజ్యము పాలించేదాను నేను, దేశము పాలించేదాను.
రాజము పాలించేదానా.
దేశము వేలుతున్నాను, రాజ్యము వేలుతున్నాను.
దేశము వేలుతున్నాను, రాజము వేలుతున్నాను.
రంది లేక రాజ్యం ఇంకా నేను రాజ్యము మరి వేలేదానా. రంది లేక రాజ్యం ఇంకా
రామ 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 రామ.
రంది లేక రాజ్యం ఏలుతున్నాను.
ఆహా
రణవేరు కొట్టి రాజుల పిలిచి రాజ్యమేలుతున్నాను.
ఆహా మహారాజా, మీ నగరము సుభాషేల నగరములో
నా సఖ్యమని ఎక్కడున్నాదు? ఏమన్నా దర్బారు?
నీ నామము సుభాషేల మహారాజు, సుందరేశ నగరం ఏలుతున్నావు.
అవును.
నీ సతిమణి పేరు సుభద్రాదేవి.
నా
మరి నీకు కొడుకులు బిడ్డలు ఎంతమంది మహారాజా?
ప్రధాని, నాకు కొడుకులు బిడ్డలంటే నాకు లేక లేక ఒక్క కుమారుడు జన్మించాడు.
అవును.
కొడుకు కార్తీక మహారాజు, కార్తీక రాజు, కార్తీక రాజు, ఆ కొడుకే కార్తీక మహారాజు, కార్తీక రాజు. కోడలే కోడలే శశిరేఖ ఉన్నాదో నా కోడలమ్మ, కోడల శశిరేఖ. పాఠశాలలో చదువుతున్నారు నా పిల్లలైనా. ప్రధాని, నా సఖిమణి ఎక్కడున్నదో సుభద్రాదేవుని రమ్మనండి.
అవును.
ప్రధాని ప్రధాని
అమ్మా అమ్మారు
శుభాకలందరూ శుభ తెచ్చి కూర్చున్న వారేనా?
అందరూ కూర్చున్న వారే నీ రాకడికి వస్తున్నాం కదా.
రంగనాథ చెవుడి రారా మేలు కోరా రంగనాథ చెవుడి రారా మేలు కోరా రంగనాథ చెవుడి. గోపబాల ఇంత రాతేల పెట్టెదాము గోపబాల ఇంత ఇంకా రాతేల పెట్టెదాము గోపబాల ఇంత వాడి తమ్ములేడు మరి మరి వెళ్ళినా మరి తమ్ములేడు మరి మరి వెళ్ళినా పూరికి పోటానికి లేదు నా పుణ్యపురు శ్రీ వెంకటరమణ రంగనాథ చౌరి రారణ కోరా రంగనాథ చౌరి
కోరా రంగనాథ
ఓ తాతయ్య.
వామ్మ, నువ్వు పాడతా అంటే, నువ్వు డ్యాన్స్ చేస్తా అంటే నాకు సంబరం అనిపించి పదహారు పిల్లల తల్లి కోడి పెంటగడ్డ ఎక్కి తోడినట్టు అవుతుంది నా మూటి కాడ.
వా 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 వా.
మీ అమ్మ కనబడినట్టు అవుతుంది. చాలా సంతోషం అనిపిస్తున్నది. అవును, చాలా సంబరము.
అంత సంతోషం ప్రధాని.
నీ నగరమేమి, మరి నీ పేరేమంటారు, నీ వృత్తాంతము, నీ జన్మనామము చెప్పండి అమ్మా.
ప్రధాని సురేంద్రాపురి పట్టము పరిపాలన చేసేది మా యువరాజు పేరు సురేంద్ర, మా యువరాజు పేరు సుభాశీల మహారాజు.
సుభాషలరాజు.
సుభాశీల పట్టంలో మరి నా పేరు మీకు తెలుసునా నాయన?
అవును, తెలియదమ్మా.
నా పేరు సుభద్రదేవి అని అంటారు.
సుభద్రాదేవి.
మా యువరాజు పేరు సుభాశీల మహారాజు.
అమ్మా,
మాది సురేంద్రాపురి పట్టం అంటారు.
నీ పట్నం పేరు చెప్పావు, మరి నీ పేరు చెప్పావు, మీ రాజు పేరు చెప్పావు, మరి నీకు కొడుకులు బిడ్డలు ఎంతమంది అమ్మా?
రామన్న ధనముంది నాకు భాగ్యముంది ఎలంతా మాకు రాజా ఉంది.
అమ్మా
ధనముంది భాగ్యముంది ఎలంతా రాజముంది. ఎగి చూడ ఎన్ని మేడ బండి చూడ పరమ కాళ్ళ చూడ వారచాలు మేడ ఏడేడు మేడాలయ్యా ఎడ చూసిన భాగ్యమున్నదయ్యా.
అమ్మా,
ధనము భాగ్యము ఆస్తి అంతస్తులు మేడలు మిద్దలున్నాయి. ధనాన్ని దగ్గరికి నాకు ఒక కొడుకున్నాడు.
కుమారుని పేరు
నా కొడుకు పేరు కార్తీక మహారాజు.
కార్తీక మహారాజు.
కొడుకు కార్తీక మహారాజు.
అవును.
కోడలి పేరు శశిరేఖ.
అబ్బా, కోడలు శశిరేఖదేవి.
నా కోడలు శశిరేఖ
అవును.
చిన్ననాడే మా అన్న బిడ్డ, నా రక్త సంబంధం.
అవును. ఆహా,
నా అన్న బిడ్డని తీసుకొచ్చి, నా అన్న బిడ్డ శశిరేఖను తీసుకొచ్చి
అంతే. అవును. ఆహా,
మా అన్న మా వదినే చిన్నప్పుడే మరణమయ్యారు. మా వదినే మా అన్న మరణమైతే తల్లిదండ్రి లేని పిల్ల,
అయ్యయ్యో. ఆహా,
దిక్కుదీము లేని పిల్ల, నా అన్న బిడ్డ ఆగమవుతుందని నా అన్న బిడ్డని చిన్నప్పుడే తీసుకొచ్చి నేను సాది పెద్ద చేశాను.
అవును. ఆహా,
పెద్ద చేస్తుంటే నా కోడలు పెరిగి పెద్దదవుతున్నది.
అవును.
పెద్దదవుతుంటే నా మతిలో మాట కలిగాను.
ఏం మాట?
ఏ మాట అంటే నా కొడుకు పెరిగి పెద్దవాడైనాక, వీడు వచ్చినాక నా కొడుకు వయసు వాడైనాక
అవును.
నా అన్న బిడ్డని పెళ్లి చేసుకోమంటే చేసుకుంటాడా?
చేసుకోడు.
నా అన్న బిడ్డ ఆగమైపోతాడు.
ఆ
ఎక్కడ ఇచ్చినా ఏ ఊరికి ఇచ్చినా నేను మేనత్తనైతే నా కోడలు ఏ మాట తప్పినా
అవును. ఆహా.
ఏ మాటలన్నా నా రక్త సంబంధం అని నేను సదరకపోతాను.
అవును.
నేనే పట్టమిచ్చి పెళ్లి చేస్తే నా కోడల్ని అత్తే తిడతాదు, భర్తే కొడతాడు, బాధే ఏ బాధలు వచ్చినా ఏ కష్టం వచ్చినా
అవును. ఆ ఆహా.
నా అన్న బిడ్డ ఆగమైతుంది.
అవును.
నా రక్త సంబంధం అని నా అన్న బిడ్డని చిన్నప్పుడే ఇద్దరు చిన్న పిల్లలకే బొమ్మలకు పెళ్లి చేసినట్టు పెళ్లి చేసిన నా కొడుకు కోడలు,
ఆ కోడలు శశిరేఖ
నా కొడుకు నా కోడలు పెళ్లి చేశాను.
పెళ్లి చేశావు.
పెళ్లి చేశాను కానీ నా మతిలో మాట కలిగింది.
ఏం మాటమ్మా?
ఏ మాట అంటే నా కోడ అంత పోయి ఇంత పోయి పెరిగి పెద్దదయ్యా,
ఆ ఆహా.
కోడలు పెద్దదయ్యాది, కొడుకు పెద్దవాడయ్యాడు.
అవును. ఆహా.
మరి నా మతిలో ఏ మాట అంటే ఎన్నాళ్ళకున్న ఏటికే కొన్ని రోజులున్న కూటి వాళ్ళం.
ఏం మాట? ఆహా.
ఒకనాడు కాకుండా ఒకనాడు నేను అవసరం మరణం, నేను మరణమైనా నా భర్త మరణమైనా నా తలకాడ కూర్చొని ఏడవాలంటే నా కోడలు ఏడుతాడు.
అవును. అవును. ఏడవది.
కోటి వరహాలు వచ్చిన కోడలు బిడ్డ కాదు, లక్ష వరహాలు వచ్చిన అల్లుడు కొడుకు కాదు,
అవును. కొడుకు కాదు.
ఒక్క రూపాయే ముల్లె కాదు, ఒక్క ఎద్దులు కడితే వ్యవసాయం నడవదు, ఒక్క కొడుకు కొడుకు కాదట.
అవును. వ్యవసాయం కాదు. అవును.
అదే నా కొడుకు నేను వచ్చిన రోజు ఏడవాలంటే నా కొడుకు ఏడతాడు.
ఏడవడు.
మగవారి దుఃఖమో మోట దుఃఖమో, వాళ్ళ కడుపులో దుఃఖం వాళ్ళే కుళ్ళి పోసుకుంటారు.
అవును.
కానీ ఒక్కొక్క మాట వల్లించుకుంటే ఏడవాలంటే నా కోడలు నా కొడుకు ఏడవడు.
ఏడవడు. ఆహా.
రామన్న, అదే నాకు ఒక్క బిడ్డ ఉంటే, నాకు ఒక్క బిడ్డ ఉంటే పెరిగి పెద్దదా ఎత్యావలు వచ్చిన రోజు ఏ ఊరికైనా పెళ్లి చేసిన బిడ్డను రంగరంగ వైభోగ్యంతో అత్తగారింటికి పంపిస్తా.
అమ్మా. అవును. ఆహా. ఆహా.
నా బిడ్డ అత్తగారింటికి వెళ్ళిపోయినాక ఒకనాడు కాకుండా ఒకనాడు నేను అంశముండి మరణమైతా.
ఆ. అవును.
తల్లి మరణమైతే బిడ్డ ముతరావిస్తా,
ఆహా.
బిడ్డ ముతరావిస్తే కన్న బిడ్డ పానం ఆగుతాదా?
ఆగది.
వామో నా అవ్వ చచ్చిందట, నా కన్న తల్లి మరణమైందట, నా అవ్వ దగ్గరికి పోవాలి, నా తల్లి ముఖము చూడాలని.
అవును. ఆ. ఆ. ఆ.
నా బిడ్డ ఎంత పెద్ద పని చేసినా చేసే పని చేతుల పని చేతుల్లే వదిలిపెడతారు.
అవును. వదిలిపెట్టి
చేసే పని వదిలిపెట్టి కొన్న వారింటికి వచ్చి కన్న వారింటికి కదిలి వస్తారు.
ఆ. కదిలి వస్తుంది.
మూడు బజారు కాడ బస్సు దిగుతారు.
అవును.
రామన్న, ఇప్పటికైనా అప్పటికైనా సచ్చిన వారి వద్ద ఎవరన్నా ఏడితేనే చూడవచ్చిన వారు అక్కడ ఆగిపోతారు.
అమ్మా. ఆ. ఆహా.
ఎవరు ఎడపోతే ఎవరిళ్ళల్లో వాళ్ళు
వాళ్ళే వెళ్ళిపోతారు.
అవును.
రామన్న, నా బిడ్డ మూడు బజార్ల కాడ బస్సు దిగింది.
అమ్మా. అవును.
మా అవ్వ వచ్చిందట, నా కన్న తల్లి మరణం అయిందట.
ఆ.
లబలబా మొత్తుకుంటూ గిబగిబా మొత్తుకుంటూ అమ్మా అని నా బిడ్డ అల్లాడుకుంటూ వేర్చుకుంటూ వస్తాను.
ఆ. ఆ.
అంతసేపు నా వద్ద ఎవరుండరు.
అవును.
ఇళ్ళల్లో ఉన్న అమ్మలక్కలు ఇళ్ళకి వెళ్ళి బయటకెళ్తారు.
అవును.
కూలికి పెట్టోళ్ళు, నాలుగు పెట్టోళ్ళు, పనికి పెట్టోళ్ళు.
ఆహా.
ఆ రోజు పని అయినా బంధు పెట్టి కూలికి నాలుగు వదిలిపెట్టి సత్యావతి బిడ్డ సత్య ఆ తల్లి ఆ తల్లి సుభద్రాదేవి మరణమైందట.
అవును. ఆ. అవును. ఆహా.
బిడ్డ ఏడ్చుకుంటా పోతాంది శుద్ధాన్ని పదండని మిద్ది గొల్లాలు పెట్టి గుంజ తలుపులేస్తారు.
అని తలుపులు పెట్టి అమ్మా.
రామన్న, నా బిడ్డ ముందు వస్తుంటే వాళ్ళందరూ గబగబా అని ఉరికొస్తారు.
ఆ. అవును.
నా బిడ్డ గిదగిదా ఉరికి వచ్చి నా తలకాడ కూర్చొని నా ముఖములో ముఖం పెట్టి ఒక్కొక్క మాట విలించుకుంటూ అమ్మా నా బిడ్డ ఎడతే నా జీవితం కావద్దు
ఆ. ఆ. అవును. ఆ. రామ రాఘవ రామ.
నా జీవితం కావద్దు ఓ దేవుడా, నాకు ఏ బాధలు వచ్చినా నా బిడ్డ వచ్చు ఓ దేవుడా, ఏ కష్టం వచ్చినా నా బిడ్డ వచ్చు ప్రధాని.
ఏ కష్టం వచ్చినా నా బిడ్డ వచ్చు ప్రధాని.
అయ్యో నాకు వచ్చిన బాధ నా బిడ్డ చూసు ప్రధాని.
నాకు వచ్చిన బాధ నా బిడ్డ చూసు ప్రధాని.
ఓ రామన్న, నీకు ఏ బాధలు వచ్చినా బిడ్డ వస్తాది ప్రధాని.
ఏ బాధ వచ్చినా బిడ్డ వస్తాది ప్రధాని.
బిడ్డ ఏడ్చుకుంటా బిడ్డ ఉరికి వస్తాది, ఏడ్చుకుంటా బిడ్డ ఉరికి వస్తాది.
ప్రధాని రమణ
అయ్యో నాకు వచ్చిన బాధ నా బిడ్డ చూసు, నేను బిడ్డలేని సావు ఎట్ట సావాలి, బిడ్డలేని సావు ఎట్ట సావాలి, సచ్చినా నా జీవి సరగమందాదో ప్రధాని.
ప్రధాని
సచ్చిన నా జీవి సరగమందయ్యో ప్రధాని.
రామన్న, బిడ్డలేని సావు ఎడ్డి సావు గుడ్డి సావు.
అమ్మా. ఆ.
కన్న బిడ్డ కావాలే నా కష్టాలు బాధలు చూడు.
అవును.
మా యువరాజు వద్దకెళ్ళి ఎక్కడన్నా తీర్థాలు నిట్టులు తిరిగి నా కష్టాలు నా అన్న బిడ్డని ఆశపడి చేసుకున్నా, నా రక్త సంబంధం అని పెళ్లి చేసుకుంటే నా అన్న బిడ్డ నన్ను ఏమి చేశాడో తెలుసా?
ఆహా. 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 అవును. ఆహా.
కడుపు నిండా బాధాలతోని భర్త వద్దకు రానే వచ్చేదానా.
రామ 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 అయ్యో రామ అయ్యో రామ
పుట్టాడు బాధల్లో బాధ వద్దకు రానే వచ్చేదానా.
రామ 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 అయ్యో
ఓ నాదా
ఓ దేవి,
వందనము నా ప్రాణనాథ,
పదివేల వందనాలు.
వందనాలు రాజసీమాసమునకు
నీవు రాణి కారణమేలా రాజసింహాసనముకు. ఓ దేవి, ఓ సుభద్రాదేవి, నీవు రతిలేక రాజ్యాన్ని వెళ్తే నీకు ఏమి బాధ వచ్చినాదో రాజ్యములకు.
దేవి
నేను దేశము పాలించేదనా, రాజ్యము పాలించేదనా, రాజ్యము ఏలుతున్నాను. నీకు పాలి వాళ్ళు వచ్చినారా, అయ్యో పగదానే వచ్చినారా, పాలి వాళ్ళు వచ్చినారా, నీకేం బాధ వచ్చాయే సుభద్ర? ఏ రోజైనా ఏ పొద్దైనా నేను రాజ్యమేలి రాగానే మంచిగా నవ్వుకుంటా మాట్లాడి ఏమిటి ప్రాణేశ్వర నాదా అని మాట్లాడే సుభద్రవు. వెన్నెల్లేంది పొద్దులేంది, ఇవాళ ముఖమంతా మార్చావు.
అవును,
చిలకలాంటి ముఖము చిన్నపోయింది, అంతలాంటి ముఖము వాడిపోయాది.
చిన్నపోయింది.
మబ్బుల్లో చంద్రుడు మాయమైనట్టుగా నీకు ఏ బాధ వచ్చాదు, ఏ కష్టం వచ్చాదు, ఏమి బాధ నీకు వచ్చాదే? ఏమి కష్టం నీకు వచ్చాదే? సుభద్ర, ఆ పరివాడే వచ్చినాడా, పగదారే వచ్చినాడా, మంచిగా మాట చెప్పాలే సుభద్రాదేవి. నీకు పాలివాళ్ళు వచ్చారా, పగవారు వచ్చారా? నీకే బాధ వచ్చింది, ఏ కష్టం వచ్చింది అని ముఖమంతా మార్చావు. నాతోటి చెప్పండి కదా సుభద్ర. అవును
ఏ బాధలు వచ్చినా, ఏ కష్టం వచ్చినా, అష్ట కష్టాలు వచ్చినా,
అవును
ఎర్రంగా పడినా కొర్రవెండి తీరు తలనాలకెత్తుకున్నావు.
అవును.
ఆయన ఇంకేశాన్ని పనిపెట్టు.
ఓ అయ్యా.